కన్ఫెషన్ రూమ్లోకి సెకండ్ సారి పిలుస్తారు. అప్పుడు కరెక్ట్గా మర్యాద మనీష్ గడు ఈ పాంగ్ కూడా వచ్చేస్తాడు. Hi friends, night live updates నిజంగా చాలా దారుణం అండి. ఏ రివ్యూర్ కూడా చెప్పలేదన్నమాట. నేనేం చేశానంటే లైవ్ ఆన్ చేసి అందరు పడుకుని పోయారు కదని చెప్పి ఆన్ చేసి పడుకుని పోతే మళ్ళీ సౌండ్లు వస్తున్నాయి. ఏంటంటే మాస్క్ మ్యాన్ Harish మళ్ళీ ఎక్కి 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 ఏడుస్తాడు. ఎందుకు ఏడుస్తాడు రా బాబు అని చెప్పి మళ్ళీ అర్ధరాత్రి రెండున్నరకి, ఓకేనా, అర్ధరాత్రి రెండున్నరకి కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి బిగ్ బాస్ గారు అడుగుతుంటే నాకు ఇల్లు జ్ఞాపకం వస్తుంది, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, ఈ జనాల మధ్య నేను ఎమడలేకపోతున్నాను, నేను ఏదో అనుకుని బిగ్ బాస్కి వస్తే ఏదో జరిగింది అని చెప్పేసి బిగ్ బాస్కి ఏంది మళ్ళీ చెప్తాడు. ఫస్ట్ సారి పిలుస్తారు కన్ఫెషన్ రూమ్కి, అది ఓకే, కన్విన్స్ చేసి పంపిస్తారు. మళ్ళీ నిన్న నిన్న జరిగింది కదా, నిన్న జరిగిన బిగ్ బాస్ నామినేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత రెండు సార్లు అయితే లైట్ వేస్తారు. ఒకసారి ఏంచి గుడ్డు టాస్క్, మూడు గుడ్లు ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. మళ్ళీ ఆ నైట్ మళ్ళీ ఆకలేస్తుందని చెప్పేసి అన్నం తింటాడు, ఆమ్లెట్ వేయించుకుంటాడు. ఆమ్లెట్ తినిన తర్వాత మళ్ళీ అదే నైట్ రెండున్నరకి మళ్ళీ కన్ఫెషన్ రూమ్లోకి పిలుస్తారు బిగ్ బాస్. ఎందుకు అలా ఉన్నావు, ఎందుకు అలా ఏడుస్తున్నావు, ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పండి, నేను అసలు ఉండలేకపోతున్నానని చెప్తే మళ్ళీ స్పాట్లో మళ్ళీ స్పాట్లో మళ్ళీ ఫోన్ ఇచ్చి వాళ్ళ వైఫ్కి ఫోన్ చేయిస్తున్నారు. ఎందుకంత హైప్ లేపుతున్నారు అసలు, అసలు ఎందుకంత హైప్ లేపుతున్నారు అర్థం కావట్లే. మీకు అంత నచ్చపోతే షో నుంచి వెళ్ళిపోండి. ఇంకోటి ఏంటంటే లైవ్లోని చాలా డిస్కషన్లు జరిగాయి. దమ్ము శ్రీజ గారు అసలు ఇంట్లోనే పేరుంది కానీ ఈవిడలో దమ్ము లేదు, అసలు దమ్ము లేదు, దుమ్ము లేదు అసలు. అగ్ని పరీక్షలో చూ షో చూసినప్పుడు అందరూ సూపర్ డూపర్ ఓట్లు గుద్దారు కానీ అసలు దమ్మే లేదు. నామినేషన్ పాయింట్లు అసలు నామినేషన్ పాయింట్లు ఒక్కటి కూడా రాలా నిన్న నిన్న అడవిలో. భరణి గారికి స్టేజ్ మీద బాక్స్ తీసుకొచ్చని చెప్పేసి ఆ పాయింట్ మీద వేసింది, ఆ పాయింటే రాలా. ఇలాగైతే ఎలా సార్? నిజంగా చెప్తున్నానండి, ఈ కామనర్స్ మళ్ళీ కింద కామెంట్ సెక్షన్లో నన్ను వేసుకోవద్దు. కామనర్స్ నేను ఏంటనుకున్నా అంటే చిన్నది ఏమన్నా హైలైట్ అయితే రివ్యూర్లు అందరూ కూడా పైకి లేపేద్దాం అని చెప్పేసి అనుకున్నాం. మేమైతే నిజంగా ఎలాగ అనుకున్నాం. కాకపోతే ఎంత లేపినా సరే ఈలో మైనస్లే కనపడుతుంది కానీ అసలు ప్లస్ పాయింట్ ఒకటి కూడా కనపట్ల. రోబో నయం అనిపించింది. మాస్క్ మ్యాన్ హరీష్ని చూస్తుంటే నాకైతే నిజంగా రోబో నయం అనిపించింది. రోబో అయినా సరే మనకి ఏదైనా మిషన్ పెట్టి ఒక ప్రోగ్రామ్ సెట్ చేసి బటన్ నొక్కితే ఇలా పని చేసుకుని వస్తుంది. అసలు నామినేషన్ పాయింట్లే తీసుకోలేక వస్తావు స్వామి. అవతల వాళ్ళు చెప్పింది ముందు వినాలి కదా. నీ మాటలు ఎలా ఉన్నాయో తెలుసా? నిజంగా చెప్తున్నానండి ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, మాస్క్ మ్యాన్ Harish అసలు బిగ్ బాస్ హౌస్ సూటు కాడు. బయట ఏదైనా మర్డర్ జరిగింది అనుకోండి, మాస్క్ మ్యాన్ Harish పొడిస్తాడు అనుకోండి, నేను పొడలేదు గాలికి అలాగే వెళ్ళిపోయింది కత్తి అంటాడు. అలాంటోడు నిజంగా చెప్పాలంటే అలాంటోడు అసలు బిగ్ బాస్ హౌస్ సెట్ కాడు. రెండుసార్లు కన్ఫ్యూషన్ రూమ్కి వాళ్ళ వైఫ్తో మాట్లాడించిన హైప్ అసలు ఇతను ఏం కంటెంట్ ఇస్తున్నానని చెప్పేసి మీ బిగ్ బాస్ టీం అలా చేస్తున్నా నాకు అర్థం కావట్లా. అర్ధరాత్రి మూడున్నరకి ఈ పంచాయతీ అంతా అయిపోద్ది. ఈ పంచాయతీ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మన ఆర్మీ మ్యాన్ పవన్ కళ్యాణ్ లెగిస్తాడు. ఏ రివ్యూలు కూడా చెప్పడు, ఎందుకంటే అంత చూద్దాం ఒకసారి చూద్దాం అని చెప్పేసి ఫోకస్ మీద ఉన్నా. ఆర్మీ మ్యాన్ పవన్ కళ్యాణ్ లేచి అటు ఇటు అటు ఇటు తిరుగుతుంటే రీతు చౌదరి గారు కూడా ఇలా చూస్తారు. నిజంగా పులిహార కలపచ్చు, మరి ఎంత పులిహార అంటారు బాబు.
అదైతే అనిపించింది అనమాట. ఇంకా నైట్ ఎల్బీలో ఏం జరిగిందంటే చెప్తాను చూడండి. ఆల్రెడీ ఆల్మోస్ట్ అంతా పెట్టేశాను, ఈ పాయింట్ ఒకటి మిస్ అయిపోయాను అనమాట. మనకి రీతు చౌదరి గారు, అలాగే మన తనూజ గారు, అలాగే మనకి Emmanuel ఏడుస్తారనమాట. Emmanuel ఎందుకు ఏడుస్తారంటే, మీరు ఎక్కువగా కామనర్స్తో ఉంటున్నారు, నాకు ఇక్కడ ఇక్కడ మీరు తప్ప ఇంకెవరో తెలియదు అంత క్లోజ్గా ఫ్రెండ్స్గా. సో ఏంటంటే నేను మీతోనే ఉండాలనుకుంటున్నాను, మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతున్నారు, నాతో మాట్లాడిన ఎవరు లేరు అని చెప్పి మీరే కదరా ఉండరు అందరూ కలిపి ఏడ్చేస్తారు. అప్పుడు కరెక్ట్గా మమ్మీ వస్తుంది అనమాట. మమ్మీ అంటే తెలుసుగా, సంజన గల్రాని గారు వస్తారు. సంజన గల్రాని గారు వచ్చి ఏంట్రా ఇలాగ ఏడుస్తున్నావు ఏంటి ఏదంటే, లేదు మమ్మీ ఇల్లు గుర్తొచ్చింది మమ్మీ, అది మమ్మీ ఇది మమ్మీ అంటాడు. అప్పుడు కరెక్ట్గా మర్యాద మనీష్ గారు ఈ పాంగ్ కూడా వచ్చేస్తాడు. పోప్సా పోప్సా అతను ఎందుకు ఉంచున్నారో కూడా తెలియదు. అతను వచ్చేసి ఏంటి సార్ ఇల్లు గుర్తొచ్చిందా, ఏంటి సార్ అది సార్ ఇది సార్ అంటాడు. వాళ్ళిద్దరు మళ్ళీ వెళ్ళిపోతారు అనమాట. సంజన గల్రాని వెళ్ళిపోతే మనకి మళ్ళీ ఈ అతని పేరేంటి మర్యాద మనీష్ గారు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీరే కదరా ఉన్నారు నాకు, Emmanuel మీరే కదరా ఉన్నారు, మీరే నాతో మాట్లాడకపోతే ఇంకెలాగరా, ప్లీజ్ రా మీతో మాట్లాడండి రా, వాళ్ళతోని మీరు ఎంత మాట్లాడినా సరే మీరు వాళ్ళు మిమ్మల్ని నామినేషన్లోనే పెడతారా, మన బయట ఎంత ఫ్రెండ్షిప్ ఉంది అర్థం చేసుకోండి కొద్దిగా అంటాడు. వర్ర నాయనా వీళ్ళు ఈ దండాలో ఏదో ఏటో అర్థంగా. ఇదేనండి జరిగింది. కన్ఫెషన్ రూమ్లోకి సెకండ్ సార్ పిలుస్తారు Harish గారిని. ఇక్కడ ఈ పులిహార పంచాయతీ అనమాట. వీళ్ళు ముగ్గురు పులిహార పంచాయతీ, రీతు చౌదరి, Emmanuel, అలాగే మనకి తనుజ గారు. ఫ్రెండ్స్ ఇదనమాట నైట్ జరిగే స్మాల్ స్మాల్ డిస్కషన్స్. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా కష్టపడుతున్నాం, చెమటలు జుమ్ జుమ్ అని కారుతున్నాయి అనమాట. ఫ్యాన్ వేసుకోవచ్చు కానీ ఈ మైక్లోని ఫ్యాన్ సౌండ్ వినపడిపోద్దండి, అందు గురించి అనమాట. ఫ్రెండ్స్ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Have a nice day, bye.